ఒకసారి కోపం అంటూ వచ్చేయాలే కానీ నోటికి హద్దు ఏమిటి? అయితే విచిత్రం ఏమిటో తెలుసా అండి, పరమేశ్వరుడి విషయంలో మీరు ఎంత నింద చేద్దామన్నా అది స్తోత్రమే అవుతుంది. ఆయన్ని నిందించడానికి ఏమి ఉండవు. ఎందుకనంటే మీరు నింద చేద్దామని ప్రయత్నించినవి కూడా స్తోత్రములయ్యేది ఒక్క ఈశ్వరుడి పట్లనే. పరమశివుడు ఎంతటి సులభుడో, పరమశివుడు ఎంతటి కారుణ్యమూర్తో, అమ్మవారు కూడా అంతటి సౌలభ్యము అంతటి కారుణ్యము ఉన్న తల్లి. కాబట్టి ఆవిడకున్న గొప్ప గుణం ఏమిటంటే ఆవిడ జగజ్జనని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. అటువంటి తల్లిని లోకవిరుద్ధమైన కోరిక కోరుతాడు ఒకడు. ఆయన ఏమంటాడంటే ఇది కీర్తికి పరాకాష్ట అంటారు. అంటే అందరూ అమ్మా అని పిలిస్తే నేను ఒక్కడిని అమ్మాయి అని పిలవాలనుకుంటాను. అంటే ఆమె నాకు కూతురు కావాలి. ఇప్పుడు లౌకికమైన ఆచారము చేత ఆమె నాకు నమస్కారం చెయ్యాలి, నేను ఆమెకి నమస్కారం చేయడం కాదు. దీనివల్ల వచ్చేటటువంటి ఇంకొక పెద్ద ప్రయోజనం ఏమిటో తెలుసా అండి? అమ్మవారు మీ కడుపున పుడితే పరబ్రహ్మము మీకు అల్లుడైపోతాడు. పరబ్రహ్మము అల్లుడు ఎందుకు అవుతాడో తెలుసా? తండ్రిగా అనుగ్రహిస్తుందేమో కానీ భర్తృస్థానంలో ఆవిడ మహాపతివ్రత. అందుకని ఎప్పుడూ ఆయనే ఉంటాడు. అందుకని ఈమె ఎన్ని మాటలు కన్యగా వస్తుందో అన్ని మాటలు ఆయన పరాత్పరుడు అవతార స్వీకారం చేసి కళ్యాణానికి ఆయన వస్తాడు. అది మీరు ఏ రూపాన్ని చూడండి, ఆయన రాముడిగా వస్తే ఆవిడ సీతమ్మగా వస్తుంది, ఆయన కృష్ణుడిగా వస్తే ఆవిడ రుక్మిణిగా వస్తుంది, ఆయన పార్వతిగా వస్తే ఆయన మళ్ళీ శివుడిగా వస్తాడు. ఆవిడ ఎన్ని అవతారాలు స్వీకరిస్తుందో అన్ని మాటలు ఈశ్వరుడు భర్తగా వస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు పరబ్రహ్మమునకు అల్లుడవుతాడు. పరబ్రహ్మము యొక్క కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటటువంటి అదృష్టం వచ్చింది కాబట్టి మోక్ష సిద్ధిని పొందుతాడు. పరమేశ్వరుణ్ణి పట్టుకోవడం కష్టమేమో, అమ్మవారిని కూతుర్ని చేసుకుంటే అయ్యవారు అల్లుడైపోయినట్టే. కాబట్టి దక్ష ప్రజాపతికి ఈ కోరిక పుట్టింది, అమ్మవారిని నా కూతుర్ని చేసుకోవాలి. అక్కడ వరకు దోషం పట్టడానికి ఏం లేదు, అది పరమభక్తి. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే తపస్సు చేశాడు, అనుగ్రహించింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అఖిలాండేశ్వరి అయినటువంటి అమ్మవారు అనుగ్రహించి ఆవిడంది, తప్పకుండా నీ కడుపున పుడతాను, నీ కూతురిగా పుట్టాను కాబట్టి ఇంకొక పేరు ఇంకొక పేరు పెట్టి పిలిస్తే నీకేం తృప్తిగా ఉంటుంది? నీ పేరు నా పేరులో కలిస్తే నీకు తృప్తి ఉంటుంది, లోకంలో శాశ్వతత్వం వస్తుంది. ఓ చూశావా దక్షుడు చేసుకున్న అదృష్టం అంటారు. కాబట్టి దాక్షాయణి అని పిలవబడతాను. కాబట్టి దక్ష ప్రజాపతికి కూతురుగా వచ్చింది. ఆవిడ ఎవరికి కూతురుగా వచ్చినా ఆవిడ ఎవరికి చెందుతుంది? ఎవరికి చెందిన వస్తువు ఆవిడ? పరమేశ్వరుడికే. కాబట్టి ఆవిడ పరమశివునకు కన్యాదానం చేయబడింది. ఇప్పుడు పరమేశ్వరుడు ఆయనకు అల్లుడయ్యాడు. ఇక్కడ వరకు కథ బానే ఉంటుంది.
ఉపద్రవం అంతా ఎక్కడొచ్చిందో తెలుసా అండి? అది అనుగ్రహము అన్న విషయాన్ని మర్చిపోయాడు. మరిచిపోయి దాని స్థానంలోకి ఏం తెచ్చాడంటే దేహ సంబంధాన్ని తెచ్చుకున్నాడు. ఇప్పుడు నాకు అల్లుడు కదండి, అల్లుడు నేను మామగారిని కదా, ఆయన నాకు నమస్కారం పెట్టాలి కదా. అల్లుడుగా ఆయన అవడం నన్ను తరింపజేయడానికే గాని అల్లుడిగా ఉన్నంత మాత్రం ఆయన నాకు అల్లుడు అవడానికి ఆయన పుట్టినవాడు కాడు. పుట్టింది కూతురు, ఆవిడ కూడా అనుగ్రహించడానికి పుట్టింది. ఆయన సొత్తు కాబట్టి ఆయనకి ఇల్లాలయ్యింది. ఆయన నాకు అల్లుడు లౌకికంలో నన్ను తరింపచేయడానికి, అంతేకాని ఆయన నాకు అల్లుడని నా కాళ్ళు పట్టాలని నాకు నమస్కారం చెయ్యాలని అలా కోరుకోకూడదు కదా అన్న ఇంగిత జ్ఞానం పోతుంది. ఎందుకు పోతుందో తెలుసా అండి? దేహ సంబంధములు ఒక స్థాయిలను కల్పించి అహంకారమునకు కారణమవుతాయి. ఏమైపోతుందంటే ఎంత ప్రాజ్ఞుడైనా కానివ్వండి, ఆయనతో బంధుత్వం వచ్చిందనుకోండి, ఓ అల్లుడు ఓ బావమరుదో వరుసకు అయ్యాడు అనుకోండి, ఇంకక్కడి నుంచి ఏమిటంటే నాకు బావమరిదే అవుతాడంటే ఇతను అని బంధుత్వం చెప్పి భుజం మీద చెయ్యేస్తాడు. ఆయన భుజం మీద చెయ్యి వేయించాలాగా మర్చిపోతాడు యుక్తాయుక్త విచక్షణ. ఎందుకంటే దేహ సంబంధం ఆయన యొక్క శక్తిని కప్పేస్తుంది అజ్ఞానం చేత యువతలవాడి యందు కప్పేసి ఆయన స్థాయి ఏమిటో తన స్థాయి ఏమిటో మర్చిపోతాడు. మరిచిపోయి ఆయన తన ముందు ఆ బంధుత్వం చేత అలా నిలబడాలని కోరుకుంటాడు. ఇప్పుడు అలా నిలబడడానికి ఈశ్వరుడికి ఏమీ బాధ ఉండదు. ఈశ్వరుడు నిస్సంగుడు, అందుకని ఆయన అలాగే నిలబడతాడు. దానికి ఉంది పోన్లేని నీ కల్లుడిని అంటాడు. పాడైపోయేవాడు ఎవరో తెలుసా అండి? అలా కోరుకున్నవాడు ఎవడో వాడు పారై తీరుతాడు. ఎక్కడంటే ఎందుకంటే ఆ ఉద్ధతి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి అపచారం వైపు కడుతుంది ఆఖరికి. ఇది ప్రమాదం తీసుకొచ్చేటటువంటి స్థితి. అక్కడే పడిపోయాడు దక్ష ప్రజాపతి. అసలు అప్పటి వరకు దక్ష ప్రజాపతికి పరమేశ్వరుడికి ఏమీ ఇబ్బంది లేదు. ఇబ్బంది రావడానికి పరమేశ్వరుడి వైపు నుంచి ఉండదు, ఎప్పుడూ ఉండదు. రావడం అన్నది ఎక్కడి నుంచి రావాలి? దక్ష ప్రజాపతి వైపు నుంచే రావాలి. ఎందుకు రావాలి అంటే మనుష్యుల యొక్క మనస్సులు ఎంత విచిత్రంగా ఉంటాయో చూడండి. ఒకానొకప్పుడు ప్రజాపతులు అందరూ కలిసి ఒక యజ్ఞం చేశారు. ఆ యజ్ఞం చూడ్డానికి అందరూ వెళ్ళారు. యజ్ఞం అన్నది పవిత్ర కార్యం కదండి. పూర్వం దేవతలు వచ్చేవారు. ఇప్పుడంటే మనకి లోకంలో ధర్మ వ్యతిరిక్తమైన ప్రవర్తన ఎక్కువై దేవతలు కంటికి కనపడడం మానేశారు. పూర్వం త్రేతాయుగంలో కూడా దశరథ మహారాజు గారు ఇష్టి చేస్తుంటే ఇంకా ఆయన మొదలెట్టలేదు. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అన్నాడు ఆయన. నేను ఇష్టి చేస్తానన్నాడు, మాట తప్పడు, ఇష్టి చేస్తాడు. కాబట్టి ఎలాగో మంది పిలిచి హవిస్సిస్తాడు, మనం తినాలిగా రండి అని వచ్చేసారు దేవతలందరూ. వాళ్ళందరూ వచ్చేసి కూర్చున్నారు. కూర్చుంటే కదా బ్రహ్మగారు కూడా వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు వచ్చింది, అయ్యా రావణుడు చంపేస్తున్నాడు మమ్మల్ని అందరినీ, ఏం చేయమంటారు? అక్కడ మొదలైంది రామాయణం. కాబట్టి దేవతలు మనం ఒకళ్ళు పిలిస్తే పలహారానికి ఎలా పెడతామో అలా దేవతలు యజ్ఞం చేస్తే వచ్చి కూర్చునేవారు, మాట్లాడుకుంటుండేవారు ఇంట్లో.
చక్కగా పిలిస్తే ఒక్కొక్కళ్ళు వచ్చి పుచ్చుకుని పెడుతూ ఉండేవారు. కనపడడం ఎప్పుడు మానేశారంటే, అయ్య బాబోయ్ వీళ్ళకి ధర్మ వ్యతిరేకమైన ప్రవర్తన ఎక్కువైపోయింది, కాబట్టి నేను ఈ పని చెయ్యను, నేను వాళ్ళకి కనపడను అని దేవతలు సంకల్పం చేశారు. అందుకే అసలు విచిత్రం ఏమిటో తెలుసా అండి, ఎప్పుడూ ఈశ్వరానుగ్రహం దేని వల్ల ఉంటుంది అంటే మీరు ఎంత పాటిస్తున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఒక సభకి కొన్ని వేల మంది వచ్చి కూర్చుని విన్నారు అని సనాతన ధర్మం నిలబడిందని నిర్ధారణ చేయడానికి వీల్లేదు. వాడు సనాతన ధర్మమునందు నిలబడి ఈశ్వరానుగ్రహం పొందడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తేమిటంటే బొట్టు పెట్టుకుని ఉంటే. బొట్లు పెట్టుకోవడానికి నామోషి అయి ఉపన్యాసాలు 30 రోజులు విన్నవాడికి ఏమి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది నాకు చెప్పండి? ధర్మము నువ్వాచరిస్తే వచ్చేది ఈశ్వరానుగ్రహం. నీకు ఆకలేస్తే నువ్వు అన్నం తినాలి. నీకు బొట్టు పెట్టుకోవడమే కష్టమైతే ఈశ్వరానుగ్రహం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇన్ని వింటే ఏం ఉపయోగం ఏముంది? నువ్వు చేయవలసిన ప్రాథమిక విషయమే నీకు చేత కానప్పుడు ఎక్కడి నుంచి ఈశ్వర కృప కలుగుతుంది? కాబట్టి దేవతలు కనపడడం మానేశారు అంటే అది కారణం. కాబట్టి వాళ్ళు కనపడరు కలియుగంలో. కానీ భక్తితో సమంత్రకంగా హవిస్సులు ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక్కసారి వచ్చి ఆ హవిస్సుని స్వీకరించి వెడుతుంటారు. ఇప్పుడు దేవతలందరూ వెళ్ళడం ఆనవాయితీ. దేవతలు వచ్చినప్పుడు దేవతా సార్వభౌముడు కూడా ఓసారి రావాలని కోరుకుంటారు కదా. కాబట్టి ఆయన కూడా వెళ్ళాడు ఆ సభకి. వెళ్ళి యజ్ఞం జరుగుతోంది, చక్కగా ఆ యజ్ఞంలో జరుగుతున్న మంత్రాలు అవి వింటూ సంతోషంగా కూర్చున్నారు. కూర్చుండగా వచ్చింది ఉపద్రవం అంతా. సరసిజ గర్భ యోగిజన మునివర్యులు పర్వ సుపర్వులు ఋషీంద్రులు అందరూ వచ్చి కూర్చునియుండా అత్తరణి సమాన తేజుడగు దక్షుడు వచ్చిన సభాసదుల్ ఒక్క ఉదుటున లేచిరి పితామహ భర్గులు తక్క అందరు. ఆ సభలో అందరూ వచ్చి కూర్చునున్నారు. కూర్చునుంటే ఆ సభలోకి దక్ష ప్రజాపతి వచ్చాడు. దక్ష ప్రజాపతి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క కుమారుడు. పైగా ఆయన ప్రజాపతులందరికీ కూడా నాయకత్వంలో ఉన్నాడు. బ్రహ్మగారు ఆయనకు ఆ పదవి ఇచ్చారు. కాబట్టి నేను ప్రజాపతులకు నాయకుడిని, సృష్టి చేయడానికి నియమింపబడిన ప్రజాపతులలో పెద్దవాడు, నాయకుడైన. కాబట్టి నేను వస్తుంటే అందరూ లేవాలి కదా సభలో, అది మర్యాద. కాబట్టి అందరూ లేచి నిలబడ్డారు. దక్షుడు వస్తుంటే లేవాలి, నేను వస్తుంటే అంటే దక్షుడు వస్తున్నప్పుడు లేచి నిలబడాలి కాబట్టి అందరూ లేచి నిలబడ్డారు. ఎవరిద్దరు లేవలేదు? పితామహ భర్గులు తక్క ఎందరు. పితామహుడు అంటే చతుర్ముఖ బ్రహ్మగారు, భర్గుడు పరమశివుడు, వీళ్ళిద్దరే లేవలేదు. పితామహుడు బ్రహ్మగారు లేవకపోతే ఆయనకేం కష్టం కలగలేదు. ఎందుకో తెలుసా అండి? నన్ను కన్న తండ్రి, బ్రహ్మగారిని కన్న తండ్రి.
అసలు లోకంలో సృష్టి మొదలు ఆయన దగ్గర నుంచే కదా. ఆయనలోకి లయమే ఆయనలోంచి మొదలవుతోంది. బ్రహ్మగారే లేవక్కర్లేదన్నప్పుడు శివుడు ఎందుకు లేస్తాడు? శివుడు లేవక్కర్లేదు. తనకన్నా పెద్దవాళ్ళు, తనకన్నా మేధావులు, తనకన్నా అధికులు లేవక్కర్లేదుగా సభలో. కాబట్టి పరమశివుడు కూడా లేవలేదు. కానీ ఆయన పార్వతీదేవితో చెప్పాడు ఒక రహస్యాన్ని. నేను అది విష్ణువుకి శివుడికి ఉండే సంబంధం అంత గొప్పగా ఉంటుంది. ఆయన ఆయనకి నమస్కరించుకుంటాడా? నమస్కరించడు. ఆయన ఏం చేయాలి? సర్వభూతముల యందు వసించి ఉండే దేవుడిగా వాసుదేవుడు అన్నవాడున్నాడే, ఆయనకి నేను నమస్కారం చేశాను పార్వతి, ఉపాధికి చెయ్యకూడదు, నేను లేచి చేయడం కుదరదు, అందుకని లేవలేదు. మీ నాన్నకి ఇది అర్థం కాలేదు. ఎందుకు అవ్వలేదో తెలుసా? నువ్వు పుట్టి కన్యాదానం చేసే వరకు ఉందా బుద్ధి? నా అల్లుడు అన్న భావన రాగానే, దేహ సంబంధం మనసులో నాటుకోగానే, ఈయన నేనొస్తే లేవలసిన వాడు అన్న భావన నాటుకుంది ఇప్పుడు, నా అల్లుడు అని. కాబట్టి ఆయనకి కోపం వచ్చింది. కోపం వచ్చి ఇక మాట్లాడడం, ఇంకా ఒకసారి కోపం అంటూ వచ్చేయాలే కానీ నోటికి హద్దు ఏమిటి? అయితే విచిత్రం ఏమిటో తెలుసా అండి, పరమేశ్వరుడి విషయంలో మీరు ఎంత నింద చేద్దామన్నది స్తోత్రమే అవుతుంది. ఆయన్ని నిందించడానికి ఏమి ఉండవు. ఎందుకనంటే మీరు నింద చేద్దామని ప్రయత్నించినవి కూడా స్తోత్రములయ్యేది ఒక్క ఈశ్వరుడి పట్లనే. వెంటనే దక్ష ప్రజాపతి అన్నాడు, వచ్చాడు, కూర్చున్నాడు, మిగిలిన వాళ్ళని కూర్చోమన్నాడు. పరమశివుడి వంక చూశాడు, దేవతల్ని పిలిచి అన్నాడు, నేను చెప్పేది పరాకుగా వినండి, శ్రద్ధగా వినండి, ఎవరూ మాట్లాడకండి ఈ మాటలు విని నేను చెప్పేటప్పుడు. అనయము లుప్త క్రియాకలాపుండు, దిగంబరుండు, భూత ప్రేత పరివృతుండు, భూతిలిప్తుండు, అస్థిభూషణుండు, ఉగ్ర పరేత భూచరుండు. పరమశివుడి మీద ఆయన వేసినటువంటి విశేషణాలు అలా వెళ్ళాయి. అనయము లుప్త క్రియాకలాపుండు, ఏ పని చేయడు, అలా కూర్చుని ఉంటాడు. అలా ఎందుకు కూర్చుంటాడు ఆయనకి తెలీదా? తెలుసు. ఆయన జ్ఞానులకు జ్ఞాని కాబట్టి ఆయన ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఆయన భక్తితో ఉండడానికి ఎవరున్నారు ఆయన మీద? కాబట్టి భక్తి వస్త్రం కట్టుకోడు దిగంబరుడు అని చెప్పాను మీకు నేను. ఆయన మీద ఇంకెవ్వరు లేరు ఆయన భక్తితో ఉండడానికి. కాబట్టి ఆయన ఎవరి కోసం ఏం చేయాలి? కాబట్టి అనయము లుప్త క్రియాకలాపుండు అని దిగంబరుండు, భూత ప్రేత పరివృతుండు. ఆయన అనుశాసనిక పర్వంలో పార్వతీదేవితో చెప్పాడు, రెండు కారణాల చేత నాకు శ్మశానం ఇష్టం. ఒకటి, బ్రహ్మగారు అడిగాడు నన్ను, మీరక్కడ కూర్చుంటే భూత ప్రేతాలన్నీ అక్కడే కూర్చుంటాయి, బయటికి వెళ్ళిపోకుండా. మీరు కాని అక్కడ కూర్చోపోతే వాటిని అదుపు చేసేవాడు ఎవరు లేడు, అవి ఎవరికి భయపడవు, అవి వెళ్ళి లోకం మీద పడిపోతాయి. కాబట్టి మీరు అక్కడ కూర్చుని వాళ్ళని కూడా అక్కడ కూర్చోబెట్టండి మహాదేవా అని అడిగాడు. అక్కడే కూర్చుంటానన్నాడు. రెండు, అది గేటు దాటి బయటికి వస్తే మిగిలిన వాళ్ళందరూ ఏదో ఒకటి చూపించుకుని అహంకారం పడిపోయేవాళ్ళు. ఏదీ లేకపోతే నేను పొడుగ్గా ఉన్నానను, నేను తెల్లగా ఉన్నానను, నేను ఫలానా కులం వాడినను, ఫలానా జాతి వాడినను, నేను చదువుకున్నానను, చదువుకోలేదని గర్వము, లేకపోతే ఉందని గర్వము, లేదని గర్వము, ఏదో ఓ గర్వం. గర్వమునకు కారణమైనటువంటి శరీరము, గర్వమునకు కారణమైన ఐశ్వర్యము, ఇది ఉంటే కదూ దీనికి బంధువులు, ఇది ఉంటే కదూ ఇది నాదనడానికి. ఇది కాలిపోయిన తర్వాత అక్కడ సమానత్వమే తప్ప ఎవ్వరి యందు ఏ భేదం లేకుండా నిలబడి ఉంటారు జీవులందరూ. అప్పుడు వాళ్ళు దెబ్బలాడుకోవడానికి ఇంకా వాళ్ళ మధ్య కారణాలు లేవు. ఇన్నాళ్ళు దెబ్బలాడుకున్న వాళ్ళు దెబ్బలాడుకోవడానికి కారణం లేక భుజాల మీద చేతులు వేసుకుని నిలబడితే ఎంత చిత్రంగా ఉంటుందో అక్కడ చూడడానికి పార్వతి. అది చూస్తూ ఉంటాను, ఈ బుద్ధి అక్కడ ఉంటే మీరు ఎంత బాగుపడుదురా అనుకుంటూ ఉంటారు. అందుకు అక్కడ ఉంటాడు ఆయన. చెప్పాడు పార్వతీదేవితోటి, ఉగ్ర పరేత భూచరుండు దిగంబరుండు స్రస్తకేశుండు, ఎప్పుడు ఆ జుత్తు చిమ్ముకుని ఉంటాడు ఆయన. ఆయన వ్యోమకేశుడు, ఆయన శిరస్సు ఆకాశం అంతా వ్యాప్తి చెంది ఉంటుంది. అది స్తోత్రం. ఎందుకనంటే మీరు తిడదామన్న స్తోత్రమే అవుతుంది ఈశ్వరుడి విషయంలో అనడానికి నేను చెప్తున్నాను. మాస శివరాత్రి పూట ఆ పద్యం అంతా ఎందుకని పరిహరించాను. ఇటువంటి వాడికి నేను కూతురుని ఎలా ఇచ్చాను? బుద్ధిహీనుడు. నేను వస్తుంటే ఎలా కూర్చున్నాడో చూడండి. మామగారు వస్తున్నాడు సభలో లేవాలని తెలియదు ఇతనికి. అంటే ఆయన పరమాత్మ తత్వాన్ని విడిచిపెట్టాడు. ఆయనకి తన దేహంతో ఉన్న బంధుత్వాన్ని పట్టుకున్నాడు. అప్పుడు ఆయన ఏం ఆలోచించాలి? నేను మామగారినైతే, ఆయనకి కూతుర్ని కన్నవాడినైతే, నేను ఆయన కన్నా పెద్దవాడనై ఉండాలి కదా, అల్లుడి కన్నా పెద్దవాడు అవ్వాలి కదా మామగారు. అల్లుడి కన్నా పెద్దవాడు అవ్వాలి అంటే జ్ఞానము చేతనా, ఐశ్వర్యము చేతనా, ధనము చేతనా, లేకపోతే వయసు చేతనా? అన్నిటికన్నా ముందు వయసు చేత పెద్దవాడై ఉండాలిగా. దక్షుడు శివుడి తర్వాత పుట్టినవాడు అయి ఉండాలి. దక్షుడు శివుడి కన్నా ముందు పుట్టాలి, శివుడు దక్షుడి కన్నా తర్వాత పుట్టాలి. ఆ పాటి జ్ఞానం లేదు దక్షుడికి. నేను ముందు పుట్టానా, శివుడు ముందు పుట్టాడా? అసలు శివుడు ముందు పుట్టాడా అన్న మాట లేదుగా. అభవహ, ఆయన అసలు పుట్టినవాడు కాడు, గిట్టేవాడు కాడు. కాబట్టి ఆయన నాకు అల్లుడేమిటి, నేను మామగారేమిటి, ఇవన్నీ ఎందుకు మరుపుకొచ్చాయో తెలుసా అండి? దేహబంధుత్వం. అల్లుడన్న మాటలోంచి ఇంత అజ్ఞానం పుట్టుకొచ్చింది. ఏ అనుబంధం వల్ల తరించాలనుకున్నాడో ఆ అనుబంధం అహంకరించడానికి పనికొచ్చింది. ఇప్పుడు అహంకరించడానికి పనికొచ్చి పరమేశ్వరుణ్ణి నింద చేశాడు. ఆయన పట్టించుకుంటాడా? ఆయన నిశ్శబ్దంగా అలా నవ్వుతూ కూర్చున్నాడు. ఆయన కనీసం ఇంటికెళ్ళి చెప్పలేదండి పార్వతీదేవితో. సరే, అభిమాన సంఘాల వాళ్ళని ఉంటారు, వాళ్ళకి అసలు కన్నా వడ్డీ ఎక్కువ అని వాళ్ళ అల్లరి చాలా ఎక్కువగా ఉండదు. అంత అల్లరి చేశారు నందీశ్వరుడును భృగువు అక్కడ. అయిపోయింది. పరమశివుడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన కార్యాల్లో ఆయన నిమగ్నమై ఉన్నాడు. ఆయన ఎప్పుడైనా ఏదైనా అదోలా ఉండి అత్తవారింటి వైపు ఏదైనా మాట వస్తే వాళ్ళ ఊసెత్తకో అంటే కదా పార్వతీదేవికి అనుమానం రావాలి. అలా అనడానికి ఆయన మనసులో వ్యగ్రతని పొందేవాడు కాడు. ఆయన నిశ్చల చిత్తుడు, అవ్యగ్రహ. ఆయన ఎప్పుడూ ప్రశాంత చిత్తుడై ఉంటాడు, సాత్విక, శుద్ధ విగ్రహ. కాబట్టి ఆయన హాయిగా ఉన్నాడు.